మా వెంకటేష్ సార్. కొత్తగా ఒక పీటీ సార్ వచ్చారు మా స్కూల్కి. ఆయన పేరు వెంకటేష్. ఆయన చూడటానికి చాలా పొడవుగా, బలంగా ఉన్నారు. మొదటి రోజు ఆయన క్లాస్కి రాగానే అందరం కొంచెం భయపడ్డాం. కాని వెంకటేష్ సార్ చాలా మంచివారు. ఆయన మాతో చాలా సరదాగా మాట్లాడారు. పిల్లలు, ఆటలు ఆడటమంటే కేవలం గెలవడం కాదు, కలిసి ఆడటం, ఆనందించడం ముఖ్యం అని చెప్పారు. మొదటి రోజు ఆయన మమ్మల్ని కొన్ని సరళమైన వ్యాయామాలు చేయమని చెప్పారు. ఆరావ్ అనే అబ్బాయికి మొదట్లో కొంచెం సిగ్గుగా అనిపించింది. కాని సార్ ప్రోత్సాహంతో తను కూడా చేశాడు. తరువాత వెంకటేష్ సార్ కొత్త ఆటలు నేర్పించారు. వాటిలో ఒకటి టీం వర్క్ చాలా ముఖ్యమని చెప్పే ఆట. అందరం కలిసి ఆడితేనే గెలవగలమని అర్థమైంది. ఒకరోజు మేము రిలే రేస్ ఆడుతున్నాము. దియా చాలా వేగంగా పరిగెత్తింది. కాని చివరి రౌండ్లో ఒక అబ్బాయి కింద పడిపోయాడు. అందరూ నిరాశపడ్డారు. వెంకటేష్ సార్ మా దగ్గరికి వచ్చి, పడిపోవడం సహజం, మళ్లీ లేచి ప్రయత్నించడమే అసలైన విజయం అని చెప్పారు. ఆయన మాటలతో మాకు ధైర్యం వచ్చింది. మళ్లీ ఆరావ్ వంతు వచ్చింది. ఈసారి తను చాలా ధైర్యంగా పరిగెత్తాడు. అందరూ తనను ప్రోత్సహించారు. తను గెలవకపోయినా చాలా సంతోషంగా ఉన్నాడు. వెంకటేష్ సార్ కేవలం ఆటలు మాత్రమే కాదు, ఆరోగ్యం గురించి, మంచి అలవాట్ల గురించి కూడా చెప్పారు. ప్రతిరోజూ వ్యాయామం చేయడం ఎంత ముఖ్యమో వివరించారు. ఇప్పుడు మాకు పీటీ క్లాసంటే చాలా ఇష్టం. వెంకటేష్ సారంటే మాకు చాలా గౌరవం. ఆయన కేవలం మాకు ఆటలు నేర్పించడమే కాదు, జీవిత పాఠాలు కూడా నేర్పించారు. వెంకటేష్ సార్ మా స్కూల్కి వచ్చిన తరువాత అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారు. ఆయన మాకొక మంచి స్నేహితుడు, గురువయ్యారు.